హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టాలనుకున్నప్పుడు కస్టమర్కి ఇలాంటి ఐడియాస్ ఇవ్వండి, మీకు కట్ చేయడానికి ఇబ్బంది లేకుండా ఈజీగా కట్ చేయగలరు. ఇది వచ్చేసి నాకు ఈ క్లాత్ తెచ్చేసి అడిగారండి కస్టమరు, నేను మగ్గం వర్క్ బ్లౌజ్ వేయించుకోవాలనుకుంటున్నాను అక్క, ఇది వరకు వేయించుకున్న బ్లౌజ్కి నెక్ వెడల్పు అయిపోయింది అన్నారు కదా, దీనికి ఎలా వేయించుకుంటే బాగుంటుందని అడిగారండి. నేను ఒక ఫైవ్ మినిట్స్ టైం వేస్ట్ అవుతామని అనేసి వీళ్ళకి వచ్చేసి నేను మార్కింగ్ వేయించాను. హ్యాండ్స్ ఇక్కడ వేయించండి, ఇలా ఫ్రంట్ పార్ట్ ఇక్కడ వేయించండి, బ్యాక్ పార్ట్ ఇక్కడ వేయించండి అనేసి ఆవిడకి మార్కింగ్ చేయించాను. అంటే నాకు ఫైవ్ మినిట్స్ టైం కూడా పట్టలేదండి ఆ మార్కింగ్ చేయడానికి. అదే ప్రకారంగా వాళ్ళు మార్కింగ్ వెంట ఈ మగ్గం వర్క్ అనేది వేయించుకొచ్చారు. నాకు కట్ చేయడానికి చాలా ఈజీ అయిందండి. కట్ చేయడానికి కానీ స్టిచ్ చేయడానికి కానీ మనం మెజర్మెంట్ తోటి మార్కింగ్ చేసి ఇచ్చాం కదా, మనకి ఈజీగా అయిపోతుంది. కాబట్టి మీకు డైలీ వచ్చే కస్టమర్ అయితే అడిగితే ఇలా చిన్న మార్కింగ్ చేసేయండి, మీకు కట్ చేసుకునేటప్పుడు చాలా ఈజీ అవుతుంది. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ ఎదురెదురుగా వస్తే నాకు ఈ బుట్ట అనేది కిందకి వెళ్ళిపోతుంది కదా అంటే ఇలా చేయించానండి. రన్నింగ్లో చేయించాను హ్యాండ్స్ మార్కింగ్. నెక్ వచ్చేసి వెడల్పు లేకుండా వాళ్ళకి ఎంత కావాలనో అదే మెజర్మెంట్లో నేను బ్యాక్ నెక్ను ఫ్రంట్ నెక్ను కూడా మార్కింగ్ చేయించాను. అదే వెడల్పులోనే చేయించారండి. నాకు ఏ ప్రాబ్లం లేకుండా మన నార్మల్ బ్లౌజ్ ఎలా కట్ చేస్తామో అలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. మనము నార్మల్ బ్లౌజ్కి దీని మగ్గం వర్క్కి వచ్చేసి ఒక హండ్రెడ్ రూపీస్ అనేది ఎక్కువ ఛార్జ్ చేస్తాం కదా, ఆ మనీ అనేది మనకు వచ్చేస్తుంది, రిస్క్ అనేది ఉండదు. ఇప్పుడు అలా కాకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వేయించుకొచ్చారండి, దాన్ని సరి చేసుకోవడానికి మనకి ఇప్పుడు మార్కింగ్ చేసిస్తే ఫైవ్ మినిట్స్ టైమే వేస్ట్ అవుతుంది. అలా కాకుండా వాళ్ళ ఇష్టానికి వేయించుకొస్తే మనకు అరగంట అయినా టైం అయితే వేస్ట్ అయిపోతుంది, కరెక్ట్గా నెక్ అనేది కూర్చోదు, పొడవులో కానీ అన్నిట్లో తేడా వస్తుంది. అలా లేకుండా ఒక ఫైవ్ మినిట్స్ టైం వేస్ట్ అవుతామని అనుకుంటే మనకు నార్మల్ బ్లౌజ్ కుట్టినంత టైంలోనే ఈ కట్ చేసిన టైంలోనే దీన్ని కట్ చేయొచ్చు. ఒక హండ్రెడ్ రూపీస్ అనేది మనకి ఎక్కువగా మనీ అనేది వస్తుంది కదా, దానికోసం వచ్చేసి ఇలా మార్కింగ్ చేయించాను. ఈ మార్కింగ్ వెంట వీళ్ళు వర్క్ చేయించుకొచ్చారండి. దీన్ని నేను ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పొడవు ఎంత ఉందో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఇలా పొడవును అనేది మార్కింగ్ చేశాను. అంటే కింద పైన హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం యాడ్ చేసుకున్నానండి బ్లౌజ్ లెంత్కు. తర్వాత వచ్చేసి నడుము లూజ్ చూస్తున్నాను. నడుము లూజ్ వచ్చేసి ఇక్కడ కాజా పట్టిని వదిలేసి మెజర్ చేసుకోండి. ఇక్కడ కాజా పట్టి వస్తుంది కదా, దీన్ని వదిలేసి మనం మెజర్ చేసుకున్నామంటే మనకి నడుము లూజ్ అనేది వచ్చేస్తుంది. ఇలా ఇక్కడ కాజా పట్టిని వదిలేసానండి. దీన్ని నాలుగు భాగాలుగా ఇలా ఫోల్డ్ చేసుకోండి. నాలుగో భాగం ఎంత వస్తుందో అది నడుము లూజ్ కిందకి వేసేసుకోండి. ఇక్కడ నేను మెజర్మెంట్ తీసుకున్న తర్వాత కస్టమర్ మాట్లాడించారండి, అందుకే నేను మళ్ళీ రెండోసారి అనేది మెజర్మెంట్ తీసుకున్నాను. అలా వాళ్ళ మధ్య మధ్యలో రావడం వల్ల మనం తీసుకున్న మెజర్మెంట్లు అనేది మర్చిపోతుంటాం.
ఇలా నాలుగో భాగాన్ని ఇక్కడ నేను నడుము లూజ్ కింద మార్కింగ్ చేస్తున్నాను. ఇలా నాలుగో భాగం మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్లో డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి షోల్డర్, ఈ షోల్డర్ వచ్చేసి వాళ్ళ చెస్ట్ లూజ్ని కానీ నడుము లూజ్ని కానీ బేస్ చేసుకొని నేను మార్కింగ్ చేశానండి. ఇప్పుడు వచ్చేసి నేను చెస్ట్ లూజ్ అనేది ఇక్కడ తీస్తున్నాను. మీరు బ్యాక్లో తీయలేకపోతే నెక్ దగ్గర కరెక్ట్గా తీయలేరు కదా బిగినర్స్ అయితే, ఇలా ఫ్రంట్లో ఉక్స్ పట్టిన నుంచి చంకలో మన ఫిట్టింగ్ కుట్టు వస్తుంది కదా అక్కడి వరకు ఇలా లాగకుండా, అంటే లైట్గా లాగాలండి. ఇలా లాగి పడితే మనకి చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి నాకు తొమ్మిదిన్నర వచ్చిందండి. అంటే తొమ్మిదిన్నర చెస్ట్ లూజ్ అంటే మనకి ముప్పై ఎనిమిది అవుతుంది చెస్ట్. ఇది నాలుగో భాగం తొమ్మిదిన్నర కదా, దాన్ని నాలుగో భాగాలు యాడ్ చేసుకున్నామంటే మనకి ముప్పై ఎనిమిది చెస్ట్ అవుతుంది కదా. దానికోసం వచ్చేసి షోల్డర్ నేను ఐదు ముప్పావు పెట్టానండి, అంటే పావు తక్కువ ఆరు పెట్టాను. ఈ కింది సైడ్ కూడా సేమ్ వచ్చిందో రాలేదని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇలా పైన కింద సేమ్ రావాలండి మనకి, లేదంటే మార్కింగ్ చేసుకున్నప్పుడు కష్టం అవుతుంది. ఒక పావు ఇంచు తేడా వస్తే దాన్ని సరి చేసుకుంటున్నాను. ఇలా ఇప్పుడు నేను వచ్చేసి షోల్డర్ ఐదు ముప్పావు పెట్టాను కదా, చంక వచ్చేసి ఆరు ముప్పావు పెట్టాను. అంటే చంకకి షోల్డర్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది తేడా పెట్టాను. చూడండి ఇక్కడ మనకు నెక్ కావాల్సిన వెడల్పులో వేయించాము కాబట్టి మనకి ప్రాబ్లం లేదు. నెక్ వచ్చేసి ఐదున్నర ఇంచులు ఉందండి మిడిల్లో. ఐదున్నర అంటే మనం ఇక్కడ రెండు ముక్కాలు అనేది నెక్ పెట్టుకోవాలి. రెండు ముప్పావు వచ్చేసి ఐదున్నర వేసానండి, ఐదు ముప్పావు వేయాలి షోల్డర్, కానీ ఐదున్నర వేసేసాను. చంక వచ్చేసి ఆరు ఇంచులు వేసాను. ఈ మెజర్మెంట్ ఏమైతే ఐదు ముప్పావు వస్తుంది, కానీ నేను ఐదున్నర వేసుకున్నాను. ఇలా చంక చెస్ట్ లూజ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి one and half inch cut చేసుకున్నాను. ఇప్పుడు చెస్ట్కు చంకకు మనం మెజర్ చేస్తే ఎంత తేడా వచ్చిందో ఇక్కడ చూసుకున్నాం. ఇది వచ్చేసి మన పెద్ద సైజ్ అండి, ముప్పై ఎనిమిది సైజ్ అంటే మనకి ముప్పై ఆరు దాటిన తర్వాత నుంచి ముప్పై నాలుగు దాటిన తర్వాత నుంచి మనము మీడియం సైజ్ కిందకి లెక్క పెట్టుకుంటాం కదా ఫార్టీ వరకు. ఇది వచ్చేసి మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను ఇలా ఇక్కడ వచ్చేసి ఇంచు పావు అనేది ఇలా కార్నర్లో పెట్టేసుకున్నాను. చెస్ట్ లూజ్ పెట్టిన తర్వాత ఇలా ఎల్ షేప్లో మార్కింగ్ వచ్చింది కదా, ఈ మార్కింగ్ ఆ కార్నర్లో వచ్చేసి ఇంచు పావు పెట్టేసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత చంక లూజ్ అనేది ఒకసారి చెక్ చేసుకున్నాను. ఈ చంక లూజ్ చెక్ చేసుకునేటప్పుడు లాగి పట్టకండి, లాగితే ఒక తేడా వస్తుంది, ఒక మెజర్మెంట్ వస్తుంది, మామూలుగా తీస్తే ఒక మెజర్మెంట్ వస్తుంది. నార్మల్గా పట్టుకుని మనం మెజర్మెంట్ తీసుకోవాలి. నాకైతే సరిపోయిందండి. పైన ఖర్చు పార్ట్ను వదిలేసి షోల్డర్ పైన మెజర్ చేస్తే నాకు కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి నడుముకు చెస్ట్కి ఎంత తేడా ఉందనేది ఇక్కడ చూపిస్తున్నాను. నడుము వచ్చేసి పదిన్నర ఇంచులు వచ్చింది, చెస్ట్ వచ్చేసి పదకొండు ఇంచులు వచ్చింది. అంటే నాకు హాఫ్ ఇంచు వరకు తేడా వచ్చింది. ఇలా కాకుండా యూట్యూబ్లో చెప్పారు కదా నడుము లూజ్ అమ్మడి చెస్ట్ లూజ్ చేసేద్దామని వేస్తుంటారండి. నడుము ఎంత వస్తే చెస్ట్ అంతా, అది చిన్న సైజు మాత్రమే. అంటే ముప్పై లోపుగా నడుము లూజ్ వస్తేనే అది వర్తిస్తుంది. ముప్పై దాటినాల నుంచి వచ్చిందంటే అది మీడియం సైజు వస్తుంది. ముప్పై నాలుగు వరకు మీడియం సైజు వస్తుందండి. అది దాటినాల నుంచి మనకి పెద్ద సైజు కిందకు వస్తుంది. దాన్ని బట్టి ఇక్కడ మెజర్మెంట్లు అనేది మారిపోతుంటాయి, అది గుర్తుపెట్టుకోవాలండి. మళ్ళీ నేను ఒకసారి చంక అనేది చెక్ చేసుకుంటున్నాను.
ఇది వచ్చేసి నాకు ఒక గీత తేడా వచ్చినట్లు అనిపించి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నానండి. మీరు కూడా ఇలా చెక్ చేసుకొని కట్ చేసుకోండి. నేను కట్ చేసిన తర్వాత చూస్తున్నాను కానీ అలా చూడకూడదు, ముందుగానే చూసుకోవాలి. నాకు ఎందుకో డౌట్ వచ్చి ఒకసారి చెక్ చేసుకున్నాను. ఒకటికి రెండు సార్లు కానీ చూసి కట్ చేశారంటే మీకు కట్ చేసిన తర్వాత ప్రాబ్లం ఉండదు. అలా కాకుండా కట్ చేసిన తర్వాత సరి చేద్దామంటే దానికి సరి చేయడం వచ్చు కానీ పెద్ద సమస్య అయిపోతుంది కుదరకపోతే కస్టమర్ తోటి. కాబట్టి ఒకటికి రెండు సార్లు మెజర్మెంట్ తీసుకొని కటింగ్ చేసుకోవాలి. కుట్టేప్పుడు లూజు మీరు కుట్లంటే ప్రాబ్లం రాదండి. కటింగ్లో మాత్రం మనము మార్పులు చేయలేము కాబట్టి కటింగ్ చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ ఇది లైనింగ్ అనేది కరెక్ట్గా ఆరేయక ఇది సాగిపోయిందండి. దానివల్ల కింద క్రాస్లు అనేవి వచ్చాయి. రెండు సార్లు అనేది తీసాను నేను, క్రాస్ కరెక్ట్గా రాలేదనేసి. ఇలా మనం చంక లూజ్ ఎంత ఉందో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ పెట్టిన తర్వాత ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ పడడం కోసం ఇలాంటి ఫోల్డింగ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి కింద హాఫ్ ఇంచు వదిలేసానండి. ఎందుకోసం అంటే ఇది హ్యాండ్ తిప్పేస్తాం కదా మనకి మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచు పెట్టేశాను. తర్వాత వచ్చేసి హ్యాండ్ లెంత్ పెట్టి ఆ చివరిలో ఎంత వచ్చిందో ఆ మెజర్మెంట్కి ఇక్కడ మూడున్నర ఇంచులు ఇలా దింపు తీసానండి, చంక దింపు. అంటే ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడున్నర వరకు మనం దింపు అనేది తీసుకోవచ్చు. చిన్న సైజుకి వచ్చేసి నేను మూడు ఇంచులు తీస్తాను, మీడియం సైజుకు మూడున్నర తీస్తాను. పెద్ద సైజు బ్లౌజ్ అయితే నాలుగు ఇంచుల దాకా కూడా షోల్డర్ దింపు అనేది తీస్తానండి. ఇది సైజుని బట్టి మారుతుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ చెక్ చేస్తున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ ఎంత వచ్చిందో ఆ హ్యాండ్ లూజ్ని ఇక్కడ వేసేసుకుంటున్నాను. అలానే మిడిల్లో కూడా, అంటే మన ఎల్బో హ్యాండ్ అంటే మూడు మెజర్మెంట్లు వస్తాయండి. ఒకటి చంక దగ్గర, ఒకటి చేయి మిడిల్లో, ఒకటి చివర్లో. ఇప్పుడు వచ్చేసి రెండు మెజర్మెంట్ తీసేసుకున్నాను కదా, ఇక్కడ వచ్చిన మెజర్మెంట్ దానికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు యాడ్ చేశాను. అలానే మిడిల్లో తీసుకున్నాం కదా, ఆ మిడిల్ మెజర్మెంట్ దానికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి షోల్డర్ పైన మన హ్యాండు స్టార్టింగ్లో ఉంటుంది కదా, అక్కడ వచ్చేసి ఇంచున్నర ఇలా స్ట్రైట్గా వేసుకొని ఇలా చంక లూజ్ అనేది ఒకసారి ఇలా మార్కింగ్ వేసాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇలా లైన్ వేసుకొని అయినా మనం అక్కడ షేప్ ఇచ్చుకోవచ్చు, లేదంటే పైనుంచి ఇలా మెల్లగా వస్తైనా కానీ చేయి దింపు అనేది ఇలా తీసుకుంటే మనకు కరెక్ట్ మార్కింగ్ వచ్చేస్తుంది. ఇలా స్టార్టింగ్లో ఒక ఇంచున్నర అనేది స్ట్రైట్గా ఉండాలంటే తర్వాత వచ్చేసి ఇలా షేప్ మన హ్యాండ్ ఏ షేప్ ఉంటుందో ఆ షేప్లో ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇది వచ్చేసి ఖర్చు కోసం అండి. పైన ఫస్ట్ మార్కింగ్ కరెక్ట్గా ఇచ్చాను, తర్వాత వచ్చేసి ఖర్చు కోసం మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అనేది పైన ఇలా మార్కింగ్ చేశాను. ఇలా చేసిన తర్వాత చంక లూజు ఖర్చును చెక్ చేసుకున్నానండి, కరెక్ట్గా వచ్చేసింది. ఆ మార్కింగ్ వెంట కటింగ్ పెట్టేస్తున్నాను. ఇలా ఇది ఖర్చు కోసం వేసిన మార్కింగ్ అండి. ఇది వచ్చేసి సైడ్లో జాయింట్ పడుతుంది కదా హ్యాండ్ మనకు ఒక సైడు, దాన్ని అనేది మనం బ్లౌజ్ మొత్తం కట్ చేసిన తర్వాత వేస్ట్ పీస్లో తీసేస్తానండి. ముందు తీసామంటే మనకి ఏ పార్ట్ ఎక్కడ వస్తుందో తెలియదు కదా, క్లాత్ అనేది సరిపోకపోతే ఇబ్బంది అవుతుంది కాబట్టి అలాంటి పీసెస్ అనేది నేను లాస్ట్లో వేస్ట్గా మిగిలిన ముక్కలు అనేది తీసేసుకుంటాను.
ఇప్పుడు మనకు హ్యాండ్ కటింగ్ పూర్తయింది కదా, తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు నేను బ్యాక్ పార్ట్కు నెక్ తీయలేదు కదండి, అంటే మనకి మగ్గం వర్క్ వచ్చింది కదా, ఆ నెక్ వెంట ఫాలో కావచ్చు అనేసి నేను నెక్ తీయలేదు బ్యాక్కి. ఫ్రంట్కి కూడా సేమ్ అంతేనండి, నెక్ తీయలేదు. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్లో వేసేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత మనం కింద రెండు ఇంచులు సేప్ పట్టీలు వేస్తాం కదా, ఆ సేప్ పట్టీల కోసం ఇలా రెండు ఇంచులు బ్యాక్ పార్ట్ను ఫోల్డింగ్ చేసి చుట్టూ మార్కింగ్ ఇస్తున్నాను. ఇలా బ్లౌజ్ ఎలా ఉందో చుట్టూ అలానే మార్కింగ్ ఇచ్చేసాను. ఇలా ఇచ్చిన తర్వాత మనం బ్యాక్ పార్ట్ను అనేది తీసేద్దాము. తీసేసే ముందుగా మనకి నెక్ అనేది ఎక్కడికి వస్తుంది అనేది ఇలా షోల్డర్ని వదిలేసి నెక్ దగ్గరికి ఇలా మార్కింగ్ ఇచ్చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చంకలో లోతు తీస్తున్నాను అండి. ఈ లోతు వచ్చేసి పైనుంచి రెండున్నర ఇంచులు, ఇక్కడ చంక సైడ్ నుంచి రెండున్నర ఇంచులు పెట్టేసుకుని మార్కింగ్, ఈ మిడిల్లో మాత్రమే లోతు తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి చంకల్లో ముడతలు రాకుండా నీట్ ఫినిషింగ్ రావడం కోసం ఇక్కడ ఒక ముప్పావు ఇంచు వరకు లోతు తీసాను. ఇప్పుడు వచ్చేసి మనం మగ్గం వర్క్ మీద ఫ్రంట్ నెక్ ఎంత మెజర్ చేశారనేది దాన్ని బట్టి చూసుకొని మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది వేసుకున్నాం. ఇలా చూసారు కదా, ఈవిడకి వచ్చేసి నెక్ వచ్చేసి ఆరు ఇంచులేనండి, కానీ ఇక్కడ వచ్చేసి మనకి ఏడు ఇంచుల దాకా వేశారు. అంటే మనకు నెక్ పెద్దగా అయిపోతుంది కదా, దీన్ని మనమే అడ్జస్ట్ చేసుకోవాలి. అది కాక రౌండ్ కూడా ఇవ్వలేదండి, కొంచెము నేను రౌండ్ మార్కింగ్ ఇచ్చి పంపించాను కానీ కొంచెం పాకడగా వేశారు, అంటే రౌండ్ కాదు అట్లా వీ కాదు అలా వేశారు. కాబట్టి దీన్ని మనమే సరి చేసుకోవాలి నెక్ అనేది. ఇలా మనకి ఎంత కావాలో అంత మార్కింగ్ చేసుకొని ఆ మార్కింగ్ వచ్చేలాగా మనం లైనింగ్ మీద వేసుకున్నామంటే కుట్టేటప్పుడు నెక్ అనేది కట్ చేసుకోవచ్చు. ముందుగా నెక్ కట్ చేస్తే మనకి రాదండి. ఇప్పుడు వచ్చేసి మిడిల్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ని అలానే నెక్ని అనేది చెక్ చేస్తున్నాను. దీన్ని పెట్టేసి మే మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ని పెట్టేసి చూస్తే నాకు నెక్ అనేది ఒక హాఫ్ ఇంచు దాకా ఎక్కువ వస్తుందండి. దీన్ని నేను సరి చేసుకొని కట్ చేసుకుంటాను. ఇలా చెక్ చేస్తే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వస్తుంది నాకు పై సైడ్లో. పై సైడ్లో తగ్గిస్తానండి, కింద అయితే మనకి రౌండింగ్ వెళ్ళిపోతుంది కాబట్టి పైన ఒక హాఫ్ ఇంచ్ అంటే వన్ ఇంచ్ దాకా ఉంది, ఒక హాఫ్ ఇంచు స్టిచ్చెస్లోకి వెళ్తుంది, ఒక హాఫ్ ఇంచు కటింగ్ చేసేస్తానండి. ఇప్పుడు వచ్చేసి నేను లెక్ నెక్ లెంత్ వచ్చేసి ఆరున్నర ఇంచులు పెడుతున్నానండి. ఇలా పెట్టేసుకొని ఓన్లీ ఊకే ఇలా రౌండింగ్ ఇచ్చుకుంటాను కానీ కటింగ్ చేయనండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడున్నర ఇంచులు సరిపోతుంది. దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకున్నాను. అలా లేదు ఎందుకనుకుంటే మనకి మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్లో కూడా నెక్ దగ్గర నుంచి సేప్ పట్టి వరకు ఎంత ఉందో దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. ఇలా చేస్తే నాకు ఒక పావు ఇంచు పైకి వచ్చేసిందండి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ అలాగే క్రాస్ పట్టి జాయింటింగ్ వరకు ఇలా మెజర్మెంట్ తీసుకున్నాను. షోల్డర్ సెంటర్ నుంచి మెయిన్ డాట్ ఎక్కడికి ఉంది, అలానే క్రాస్ బెల్ట్ జాయింటింగ్ ఎంతవరకు ఉన్నది అనేది ఇలా రెండు మెజర్మెంట్ తీసుకున్నామంటే మనకి ఫ్రంట్ డాట్ అనేది వచ్చేస్తుంది.
ఇది వచ్చేసి మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నేను నాలుగు ఇంచుల దగ్గర పెట్టేసి అటు ఇంచు పావు ఇటు ఇంచు పావు అనేది మార్కింగ్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనకి మెయిన్ డాట్ దగ్గర ఒక మార్కింగ్ ఇచ్చాను. అలానే సేపటి వరకు వచ్చిన మార్కింగ్ వరకు ఇచ్చి కింద ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్ అనేది ఇలా యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసుకొని మనము బ్లౌజ్ మార్కింగ్ మొత్తం ఇలా ఇచ్చేసుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి డాట్ వేస్తే కొంచెం మైనస్ అవుతుంది కదా, దానికోసం వచ్చేసి మనం వేసిన మెజర్మెంట్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా బయటికి చంక సైడ్ వచ్చి మార్కింగ్ సైడ్ కింది సైడ్ అండి, స్టిచ్చెస్ వచ్చే సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా మార్కింగ్ చేశాను. ఇలా చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ మొత్తం మార్కింగ్ వెంట కటింగ్ ఇస్తున్నాను. ఇప్పుడు నెక్ అనేది కట్ చేయలేదండి, స్టిచ్ చేసేటప్పుడే నేను నెక్ అనేది కట్ చేసుకుంటాను. ఇలా చంక సైడ్ కట్ చేసాం కదా. తర్వాత వచ్చేసి ఈ కింది సైడ్, ఈ కింది సైడ్ ఏంటంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకున్నాను. డాట్స్ పట్టడం వల్ల మనకి అక్కడ టైట్ అవుతుంది కదా, దానికోసం వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ ఇచ్చాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పైన ఫ్రంట్ని ఇలా ఉంచేసుకొని ఈ మిగిలిన మెజర్మెంట్కి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటూ మనము సేప్ పట్టిన అనేది కట్ చేద్దాం. ఈ మిడిల్లో వచ్చేసి నాకు వన్ ఇంచే మిగిలిందండి. ఈవిడకి చెస్ట్ అనేది కిందికి ఉన్నట్లు ఉంటుంది కాబట్టి వన్ ఇంచే గ్యాప్ మిగిలింది. కానీ అక్కడ ఇంచున రెండున్నర ఇంచులు తీసేసుకున్నామండి. అక్కడ ఎవరికైనా రెండున్నర ఇంచులు వస్తుందండి. అది కిందికి వచ్చినా పైకి వచ్చినా సరే రెండున్నర ఇంచులు పెట్టేస్తే అక్కడ షేప్ పట్టి మిడిల్లో సెట్ అయిపోతుంది. ఆ చివర ఈ చివర మాత్రమే మనకి మెజర్మెంట్లు అనేది మారుతాయి. ఇలా ఈ ముక్కను అనేది క్రాస్ ఉందండి, క్రాస్ అనేది కట్ చేసేసుకొని నేను ఇక్కడ షేప్ పట్టీలు అనేది మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా షేప్ పట్టీలు మార్కింగ్ చేసుకునే ముందుగా మనము నడుము లూజ్ ఎంత వచ్చిందో ఆ నడుము లూజ్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. మీరు అలా వద్దనుకుంటే రిస్క్ అనుకుంటే మెజర్మెంట్ బ్లౌజ్కి ఏ ఏ కొలతలు ఉన్నాయో అదే కొలతలైనా ఫాలో కావచ్చు. ఇలా మూడు ఇంచులు ఉంటే దీనికి హాఫ్ ఇంచు కలుపుకున్నాను అండి ఖర్చుకు మూడున్నర. ఈ మిడిల్లో వచ్చేసి రెండు ఇంచులు ఉంది, దానికి హాఫ్ ఇంచు కలుపుకొని రెండున్నర అనేది ఇక్కడ మార్కింగ్ చేశాను. అలానే మనకి సైడ్ జాయింటింగ్ దగ్గర ఎంత ఉంటుందో దాన్ని కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నడుము లూజ్ అండి. నడుము లూజ్ ఎంత వచ్చిందో అందులో ఒక హాఫ్ ఇంచు తగ్గించి ఇక్కడ వేసేసుకున్నాను. తర్వాత ఈ చివర్లో వచ్చేసి రెండున్నర ఉందండి, నేను మూడు ఇంచులు అనేది యాడ్ చేశాను. అంటే హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం యాడ్ చేస్తూ ఇలా వేసుకున్నాం. మన కొల బ్లౌజులో ఎలా ఉందో సేప్ పట్టి అలా కొలుసుకొని దానికి హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని వేసుకున్నామంటే మనకి సేప్ పట్టి అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు షేప్ పట్టీని కట్ చేసాం కదా, అలానే రెండో పీస్ను కూడా ఈ సైడ్లో మిగిలిన ముక్కలు అనేది కట్ చేసుకుంటున్నాను. అంటే మనకి నాలుగు పీసెస్ రావాలి కదా షేప్ పట్టీలు అనేది, వాటి కోసం వచ్చేసి ఇక్కడ కట్ చేస్తున్నాను ఇలా. ఇప్పుడు వచ్చేసి కస్టమర్ని లైనింగ్ తేవమంటే చాలా తక్కువ తెస్తారండి. నేను ఎల్బో హ్యాండ్కి అయితే వన్ టెన్ తెచ్చుకుంటానండి సన్న ఒక మీడియం సైజులో ఉన్న వారికి వచ్చేసి మీడియం సైజ్ బ్లౌజ్కి. అలానే పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే ఫార్టీ సైజ్ దాటిందంటే నేను ఇంచు మీటర్ పావు కూడా తెచ్చుకుంటానండి. అలా కస్టమర్ తెమ్మంటే ఏ సైజుకైనా కానీ మీటరే తెస్తారండి, మనకి చాలా ఇబ్బంది అవుతుంది. జాయింట్లు పెట్టుకున్నామన్నా క్లాత్ ఉండదు. కాబట్టి వీలైనంత వరకు సైజుని బట్టి లైనింగ్ తెమ్మని చెప్పండి, మనకి కటింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నాకు ఈ జాయింటింగ్ కోసం ఇక్కడ తీసుకుంటున్నానండి. సైడ్లో మిగిలిన ముక్కను అనేది ఇలా జాయింటింగ్ కోసం కట్ చేసుకున్నాను. ఇలా హ్యాండ్ జాయింటింగ్ కోసం మనం ఫస్టే తీసామంటే మనకి క్లాత్ సేవ్ కాదండి. కాబట్టి చివర్లో మనం సేప్ పట్టీలు కానీ హ్యాండ్కి తీసుకునే పీసెస్ కానీ ఏవైనా క్రాస్ నెక్ పట్టీలు నెక్ పీసెస్ కానీ అవన్నీ చివర్లో తీసుకోండి. కొందరు అయిపోతుంది కదా పని అనేసి స్టార్టింగ్లోనే తీస్తారు, లాస్ట్లో క్లాత్ వెతుక్కుంటే మనకి క్లాత్ అనేది సరిపోదు. ఇప్పుడు వచ్చేసి మెయిన్ పీస్ మీద ఈ లైనింగ్ పీసెస్ పెట్టుకొని నేను కట్ చేస్తున్నాను. ఇది మనకు కావాల్సిన సైజులో మార్కింగ్ వేసి మరి వర్క్ ఇచ్చాము కాబట్టి దీనికి మిడిల్ ఏం పట్టనవసరం లేదండి, కరెక్ట్గా ఉంది నెక్. కాబట్టి ఈ సెంటర్ చూసుకొని మనకు వర్క్ వేసిన మెయిన్ పీస్ నెక్ సెంటరు అలానే లైనింగ్ నెక్ సెంటర్ని సేమ్గా పెట్టేసుకొని చుట్టూ హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేలాగా మార్కింగ్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నెక్ ఒకసారి కట్ చెక్ చేసుకుంటున్నానండి. ఒకవేళ తక్కువ ఉంటే పైకి జరపడమా, ఎక్కువ ఉంటే కిందికి జరపడమా సెట్ చేసుకున్నామన్నట్లు ఒక పావు ఇంచ్ అనేది నాకు కిందికి ఇలా అడ్జస్ట్ చేసుకొని కట్ చేస్తున్నాను. ఇది ఇలా ఈ మార్కింగ్ గీయడం వల్ల మనం నార్మల్ బ్లౌజ్ ఎలా కట్ చేస్తున్నామో అలానే కటింగ్ అయిపోతుంది. అలా కాకుండా వాళ్ళ ఇష్టానికి వర్క్ చేయించారంటే మనకి ఖచ్చితంగా half an hour time waste అవుతుంది, తలనొప్పి వచ్చేస్తుందండి దీన్ని సరి చేసుకోవడానికి. మనకు డైలీ వచ్చే కస్టమర్ అడిగితే మాత్రం కంపల్సరీ ఇలా వాళ్ళ బ్లౌజ్ని బట్టి మార్కింగ్ చేయించండి, వాళ్ళు మీకే ఇస్తారు కదా. ఇప్పుడు మనకి ఇక్కడ ఫైవ్ మినిట్స్ టైం వేస్ట్ అయిందనుకుంటే తర్వాత మనకి half an hour time save అవుతుంది, తలనొప్పి అనేది ఉండదు. కాబట్టి నేను వీలైనంత వరకు ఎవరైనా అడిగితే ఇలా అదే నా దగ్గరే మళ్ళీ బ్లౌజ్ కుట్టిస్తారన్న వాళ్ళకి ఇలా మార్కింగ్ చేసిస్తానండి. ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది చేయొచ్చు. ఇలాంటి మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చినప్పుడు చాలామంది రిస్క్ అనుకుంటారండి. ఇలా మనం ఒక మెజర్మెంట్ తోటి మార్కింగ్ చేయించి వర్క్ చేయించామంటే అలాంటి బ్లౌజ్ పెద్ద రిస్క్ కాదండి కుట్టడానికి. హ్యాండ్కి కూడా ఫుల్ వర్క్ వేస్తారు. అలా కాకుండా మనం మెజర్మెంట్ ఇచ్చి పంపించామంటే మనకు ఖర్చు వదిలేసి మార్కింగ్ చేస్తారు కాబట్టి స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ నెక్ను కూడా ఇలా చెక్ చేసుకొని వేస్తున్నానండి. ఈవిడకి వచ్చేసి ఆరున్నర ఇంచులు ఉంది నెక్ కాబట్టి నేను పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా ఆరున్నరకి మార్కింగ్ చేస్తున్నాను. కింది సైడ్లో చిన్న జాయింట్ పడుతుందండి నాకు, అది లైనింగ్ మొత్తం జాయింట్ చేసిన తర్వాత ఇక్కడ చిన్న జాయింట్ అనేది పెట్టేసుకుంటాను. వీళ్ళు క్లాత్ ఉంది కొంచెం పైకి వేయాల్సింది, కానీ నేను మార్కింగ్ అక్కడే ఇచ్చాననేసి పాపం నా మార్కింగ్ వెంట వేశారు కాబట్టి నాకు చిన్న జాయింట్ పడుతుంది కింది సైడ్లో. అది పెద్ద అదైతే పెద్ద ప్రాబ్లం ఏం కాదండి. నేనే కొంచెం పైకి వేసింటే మార్కింగ్ ఇది కూడా ఉండకపోయింది సమస్య.
ఇలా చిన్న చిన్నవి మనం అడ్జస్ట్ చేసుకొని వేసుకున్నామంటే ఏం ప్రాబ్లం ఏమి ఉండదండి. ఇలా కింది సైడ్కి ఇలా అడ్జస్ట్ చేసుకొని క్లాత్ని ఇలా వేసుకోవాలి. నేను వేసిన మార్కింగ్ వెంట వేసింటే సరిపోయిందండి. వాళ్ళ నెక్ అనేది నేను వేసిన దానికంటే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్కువ వేశారు. అవి ఎక్కువ వేయడం వల్ల నేను ఇలా కింది సైడ్కి జరగడం వల్ల చిన్న జాయింట్ పడుతుంది. అలా కాకుండా నేను ఆరున్నర పెట్టాను కదా, అదే ఆరున్నర పెట్టేసుకుంటే నాకు ఈ కింది సైడ్లో జాయింట్ పడే ప్రాబ్లం ఉండకపోయేది. ఇక్కడ పైన వదిలేసాం కదా వన్ ఇంచ్ వరకు. అలా కాకుండా వాళ్ళు కొంచెం పైకి వేస్తే ఆ చిన్న పని కూడా లేకుండా మనకి ఈజీగా అయిపోతుంది. ఇది వచ్చేసి బుట్ట రన్నింగ్లో ఉంది కదండి, ఇది అటొకటి ఇటొకటి హ్యాండ్ తీసామంటే బుట్ట కిందికి పైకి అయిపోతుంది అనేసి ఇలా రన్నింగ్లోనే మార్కింగ్ చేసిస్తే వాళ్ళు వర్క్ అనేది సేమ్ అలానే వేశారండి. ఇప్పుడు ఇక్కడ ఒక హ్యాండ్ వేసాను, పైన ఒక హ్యాండ్ మార్కింగ్ వేసాను. ఇలా వేయడం వల్ల మనకి బుట్ట అనేది రన్నింగ్లోనే ఉంటుంది. అలా కాకుండా అటొకటి ఇటొకటి వాళ్ళకే వదిలేసామంటే రివర్స్లో వేస్తారు. ప్లెయిన్ అయితే ప్రాబ్లం ఉండదండి. ఇది బుట్ట ఉంది కదా బ్లౌజ్ పైన, ఇది వచ్చేసి బెనారస్ అండి. బెనారస్ మీద బుట్ట ఇచ్చాడు. దీనివల్ల మనము ఒక మార్కింగ్ వెంట ఫాలో అయితేనే మనకి బ్లౌజ్ ఉల్టా సీదా కాదు. లేదంటే హ్యాండ్ ఒక సైడు పైకి చూస్తాయి, అవ అందులో వచ్చిన లీఫ్ అనేది అదే బుట్ట డిజైన్ ఒక సైడ్ కిందకు వస్తాయి. కాబట్టి ఇలా మార్కింగ్ చేసి వేయించుకున్నామంటే మనకి ఆ ప్రాబ్లం ఉండదు. ఇలా ఇక్కడ ఒక హ్యాండ్ ఇచ్చాం కదా, హ్యాండ్కి నేను చుట్టూ హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా చూసుకొని కటింగ్ ఇస్తున్నాను. కింది సైడ్లో ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకున్నానండి. మన హ్యాండ్ ఉల్టా చేస్తాం కదా, దానికోసం వచ్చేసి ఇలా కట్ చేసేసుకున్నాను కదా. దీన్ని పక్కన పెట్టేసి మరొక హ్యాండ్ని పై సైడ్లో కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్ జాయింటింగ్ కోసం అండి. ఇందులోనే ఉంచేసుకుంటే మనం మిస్ కాకుండా కుట్టేప్పుడు ఈజీగా ఉంటుంది. తర్వాత ఇక్కడ పైన ఒక హ్యాండ్ ఇలా ఇలా ఒకదానిపైన ఒకటి రావడం వల్ల బుట్ట అనేది రన్నింగ్లో వచ్చేసింది. అలా కాకుండా అటు చివరి ఇటు చివరి వేసారంటే మనకి ఆ బుట్ట అనేది రివర్స్ అవుతుంది. ఇలా కస్టమర్ అడిగారంటే ఇలా చేసి ఇవ్వండి, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. మనకి మన టైలర్ అనేది ఏది అడిగినా చేసిస్తారు. ఈవిడ దగ్గరికి వెళ్ళాలి, ఎక్కడ వెళ్ళినా ఇంత చేసి ఇవ్వరు కదా అనేసి వాళ్ళకి కృతజ్ఞత ఉంటుంది. ఎక్కడ ఇవ్వరండి బ్లౌజులు, మన దగ్గర ఇస్తుంటారు. ఇలా కింది సైడ్ కూడా హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేలాగా చూసుకొని చుట్టూ కటింగ్ ఇస్తున్నాను. చూసారు కదా మనకి కటింగ్ అనేది ఎంత ఈజీగా అయిపోయింది. అది కాకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వేయించుకొచ్చారంటే, నేను ఇదివరకు వీడియోలో చూపించాను, చాలా ప్రాబ్లం అనిపించిందండి నాకు కట్ చేసేటప్పుడు కానీ స్టిచ్ చేసేటప్పుడు కానీ. అలా వాళ్ళకే వదిలేస్తే అలా చేస్తారు, అది మనకే పని అవుతుంది. వాళ్ళకు తెలియ వాళ్ళకు అనుభవం లేని విషయము చేశారంటే మనకి పెద్ద రిస్క్ అయిపోయి మన టైం వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి నాకు కస్టమర్లు వచ్చారండి, వాళ్ళని చూసి మళ్ళీ కటింగ్ స్టార్ట్ చేశాను.
ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకటే వచ్చింది కదా, మరొక పీస్ అనేది రావాలి కదా, దానికి ఇలా ఆపోజిట్లో అంటే మనం ముందు కట్ చేసిన పీస్ని పెట్టేసుకొని దానికి ఎదురుగా వచ్చేలాగా ఇలా క్రాస్ అనేది తీయాలండి. లేదంటే ఫ్రంట్ పార్ట్లు ఉల్టా సీదా అయిపోతాయి. కాబట్టి ఇట్లా ఎదురెదురుగా ఉంచుకొని మనం తీసామంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇలా దానికి ఎదురుగా ఉంచుకొని ఈ పీస్ని అనేది కట్ చేస్తున్నాను. దీనికైతే అతికేం రాలేదండి, దానికి నెక్ కిందికి జరగడం వల్ల చిన్న జాయింట్ అనేది పడుతుంది. ఇలా చుట్టూ హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేలాగా ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా కట్ చేసుకున్నాం. వీటికి వచ్చేసి మనం ఇప్పుడు షేప్ పట్టీలు అనేది కట్ చేసుకుంటే మన బ్లౌజ్ కటింగ్ అనేది పూర్తయిపోతుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా కొంచెం మిస్ప్రింట్ ఉన్నదండి, అందువల్ల కస్టమర్ నా దగ్గరకు వచ్చారు. ఇది ఇలా మిస్ప్రింట్ ఉందండి, వర్క్ చేయించుకోవడానికి ఏమైనా ప్రాబ్లం అవుతుందంటే, ఇది మీటర్ పీస్ కదండి, పెద్ద పన్న, ఏం ప్రాబ్లం కాదు, ఒక సైడ్ నుంచి వేయమనండి మగ్గం వర్క్ వేసే వాళ్ళని ఈజీగా అది తప్పించైనా వేయచ్చు అంటే, అలా కాకుండా మీరు మార్కింగ్ చేసి ఇవ్వరా, నేను ఆ మార్కింగ్ వెంట వర్క్ చేయించుకుంటానంటే నేను ఆ మిస్ప్రింట్ లేని చోట చూసి క్లాత్ కూడా బుట్టీస్ అనేది ఉల్టా సీదా కాకుండా మార్కింగ్ చేసిస్తే వాళ్ళు ఈజీగా వర్క్ చేయించుకొచ్చుకున్నారు. ఇప్పుడు మనకు సేప్ పట్టీలు కూడా కట్ చేసాం కదా, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ సేప్ పట్టీలు, అలానే బ్యాక్ పార్ట్, దాని బ్యాక్ పట్టి అంటే బ్యాక్లో పట్టి వేస్తాం కదా, ఆ పట్టి అందులో నుంచి చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ ఇలా చేసుకుంటే ఈజీగా కుట్టేయగలం.